నమస్తే, నా పేరు బిఆర్ కిషన్, మీరు చూస్తుంది ఆర్ కిషన్ న్యూమరాలజీ. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం ఏంటంటే మొబైల్ నెంబర్ల కోసం తెలుసుకుంటున్నాం, అలాగే నేమ్స్ కోసం తెలుసుకుంటున్నాం. అయితే మనకి చాలామంది కామెంట్లు గట్రా పెట్టడం గట్రా జరిగింది. ఈ కామెంట్ల గురించి వీటి గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. అయితే ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతుంది ఏంటంటే సుశీల అనే పేరు గురించి ఒకరు కామెంట్ పెట్టడం అనేది జరిగింది. ఈ పేరు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ పేరులో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. అయితే ఇప్పుడు సుశీల అని ఒకరు కామెంట్ పెట్టడం అనేది జరిగింది. అయితే ఈ పేరులో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటి, వీళ్ళకి ఎటువంటి లైఫ్ ఇవ్వడం జరుగుతుంది ఏంటి అనేది, ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సుశీల, ఏ సుశీల అయినా సరే ఇదే స్పెల్లింగ్ వాడడం అనేది జరుగుతుంది. అయితే ఈ సుశీల అనే పేరులో ఏ నెంబర్స్ వచ్చాయి ఏంటి అనేది చూద్దాం అనమాట. అయితే ఈ సుశీల అనే పేర్లు ఏంటంటే మనకి ఒక సిస్టంలో ఏంటంటే 18వ నెంబర్ అనేది రావడం జరిగిందనమాట. ఒక సిస్టంలో 18వ నెంబర్ రావడం జరిగింది. ఇంకో సిస్టంలో ఏంటంటే 17వ నెంబర్ అనేది ఒకటి రావడం జరిగింది. అయితే ఇంకోటి ఏంటంటే మళ్ళీ కాంబినేషన్లో ఏంటంటే మనకి 13వ నెంబర్ అనేది ఒకటి రావడం జరిగిందనమాట ఈ సుశీల అనే పేరులో. అయితే మనకి 18వ నెంబర్ గురించి ఎంత అంటే మనం నేమ్స్ కోసం చెప్పుకునేటప్పుడు ఈ 18వ నెంబర్ గురించి చాలా వీడియోలో చెప్పడం జరిగింది. ఇది రక్తం కారుతున్న చంద్రుడి సంఖ్య అని చెప్పడం జరుగుతుంది, అలాగే విడాకుల సంఖ్య అని కూడా చెప్పడం జరుగుతుంది అనమాట. అయితే ఇది ఈ సుశీల అనే పేరులో 18వ నెంబర్ టోటల్ నెంబర్లోనే 18వ నెంబర్ అనేది రావడం జరిగింది. ఇది రావడం అనేది అంత మంచిది కాదు. కాకపోతే ఈ సుశీల అనే పేర్లు ఏంటంటే 18వ నెంబర్ అనేది రావడం జరిగింది. అలాగే ఇంకో సిస్టంలో ఏంటంటే 17వ నెంబర్ ఒకటి రావడం జరిగింది. 17వ నెంబరు అది వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి కానీ డెస్టినీలకి కానీ మ్యాచ్ అయితే వారికి కొంతవరకు లైఫ్ బాగుండడం గట్రా కొంతవరకు బాగుండడం జరుగుతుంది. లేదంటే ఈ ఏ సుశీల అయినా సరే చాలా వరకు డిస్టర్బెన్స్ లైఫ్ ఎటువంటివి ఎక్కువగా ఉండడం గట్రా జరుగుతుంటాయి. అయితే మళ్ళీ ఈ కాంబినేషన్లో ఏంటంటే నెంబర్ అనేది ఒకటి రావడం జరిగింది అనమాట. ఇది డెత్ నెంబర్ అని చెప్పడం జరుగుతుంది ఈ 13వ నెంబర్ని. అయితే ఇవి రెండు రాంగ్ నెంబర్స్ ఈ సుశీల అనే పేరులో రావడం జరిగాయి అనమాట. కాబట్టి ఏ సుశీల అయినా సరే చాలా వరకు ప్రాబ్లం అంటే ఎటువంటి ఏదో ఒక రకమైన ప్రాబ్లమ్స్తో ఉండడం గట్రా ఎక్కువ చాలా వరకు ఉండడం అనేది జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఒక 100 మంది సుశీలలు తీసుకుంటే కనీసం ఒక 85 మంది సుశీలలు కూడా ప్రాబ్లమ్స్లోనే ఉండడం అనేది జరుగుతుందన్నమాట. ఈ ఒక 15 మంది 10 మంది బాగుంటే డేట్ ఆఫ్ బర్త్లో అంటే మ్యాచ్ అయిన వాళ్ళు కొంతవరకు బాగుంటే బాగుండొచ్చు, కానీ చాలా వరకు సుశీలలు మాత్రం చాలా ప్రాబ్లమ్స్ అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ, లేదా ఆర్థిక ప్రాబ్లమ్స్ కానీ, లేదా ఏదో ఒక రకమైన ప్రాబ్లమ్స్తో వీళ్ళు ఎక్కువగా ఇబ్బందులు పడడం ఇటువంటివి ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుందన్నమాట. ఏంటంటే ఒకరి పేరులో ఒక రాంగ్ నెంబర్ ఉంటేనే చాలా వరకు ఎక్కువ ప్రాబ్లం గట్రా ఉండడం అనేది జరుగుతుంది. అలాంటిది ఈ సుశీల అనే పేర్లు ఏంటంటే రెండు రాంగ్ నెంబర్స్ అనేది రావడం జరిగాయి. కాబట్టి ఏ సుశీల అయినా సరే చాలా వరకు నేమ్ కరెక్షన్ అనేది చేయించుకోవడం అనేది చాలా వరకు ఇంపార్టెంట్. కాకపోతే కరెక్షన్ చేయించుకోకపోతే ఏంటంటే వీళ్ళు చాలా రకాల ప్రాబ్లమ్స్తో లైఫ్ లాంగు ఇబ్బందులు పడవలసి ఉంటుంది. కాబట్టి ఏ సుశీల అయినా సరే నేమ్ కరెక్షన్ అనేది చేయించుకోవడం అనేది చాలా వరకు ఇంపార్టెంట్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank.